హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజండి నేను మంతెన సత్యనారాయణ రాజు గారి ఆశ్రమానికి వెళ్తున్నాను. ఇప్పుడే బయలుదేరాము, 4 అయింది. 5ంటికల్లా అక్కడ జాయిన్ అవ్వమన్నారు. వెళ్ళాక ఏమేం చేశానో చెప్తానండి తర్వాత. బాయ్ అండి.
చిన్నమ్మి 2 minutes late అయ్యేదట్టు. ఇక్కడే 5 అంటే 5ంటికి దింపాలనేది. 1.5 minute వచ్చేసాం. ఇదేగా. ఈ గేటేనా? కరెక్ట్గా 5కి దింపేసామా?
అమ్మ Jayaprada గారు, 15 రోజులు ఇదే మీ ఇల్లు.
ఏ గేటరా? ఈ గేటా ఆ గేటా? కరెక్ట్గా 5కి వచ్చామా వెన్నెల? టైం మెయింటైన్ చేయాలి ఎప్పుడైనా సరే. ఇక్కడ పైన
ఆ కార్ దగ్గర, ఇన్నోవా దగ్గర.
ఇన్నోవా తీసుకొచ్చి ఇక్కడ దింపేస్తే సరిపోద్దా? లోనికి వెళ్ళాలి, ఇక్కడ దింపేస్తే సరిపోద్దా?
ఆశ్రమం దగ్గరికి వచ్చేసామండి. అక్కడ సెక్యూరిటీ వాళ్ళు మొత్తం చెక్ చేస్తున్నారు. మన రూము ఎక్కడో చెప్తారన్నమాట, వాళ్ళు అలాట్ చేస్తారు. ఇంకా అక్కడ చెకింగ్ కూడా ఆగాము. ఇప్పుడే కార్లోని సామాన్ దింపుతున్నారు. వాళ్ళ కుర్రాళ్ళే వచ్చి దింపుతారండి. వాళ్ళే మన రూము తీసుకెళ్తారు. మా అమ్మాయిలు, మనవరాళ్ళు అందరూ వచ్చారండి నన్ను దింపటానికి. ఆశ్రమం అయితే బాగుంది కానీ ఉండగలనా లేదా అని వాళ్ళ పిల్లలు వెళ్ళిపోతుంటే కొంచెం బాధగానే ఉంది. కానీ తప్పదు, ఉండాలి 15 రోజులంటే. ఇప్పుడే గూగుల్ పట్టుకుంది. చుట్టూ వాతావరణం అయితేనండి చాలా బాగుంది. రాజుగారిని కలిసాము, ఆయన కొంచెంసేపు మాట్లాడారు.
మాట్లాడాక ఇక రూమ్కి వచ్చేసామండి. ఈ రూమ్ అలాట్ చేశారు నాకు. ఇక్కడ ఒక ఉయ్యాల ఉంది, బట్టలు ఆరేసుకోవటానికి స్టాండ్ ఇచ్చారు. చుట్టూ చూసారా చేలు అవి బాగుంది, చల్లటి గాలి అండి. ఏసీ లేకపోయినా పర్వాలేదు, అలా ఉంది, చాలా బాగుంది. నేను ఎక్కువ టైం బయటే చూస్తా కూర్చున్నాను, అంత బాగుంది. మెయిన్ రోడ్ అనమాట ఇది. ఫస్ట్ బ్లాకే నాకు దొరికింది. చాలా సందడిగా ఉందన్నమాట ఇక్కడ. ఇంకా రూమ్లో బట్టలన్నీ సర్దేసుకున్నాను అలమారిలో. ఇంక 8ంటికి డాక్టర్ గారు వస్తారనమాట. వాళ్ళు చూపించుకున్నాక వాళ్ళు ఏమేమి చేయమంటారో ట్రీట్మెంట్, అప్పుడు మనం వెళ్ళాలన్నమాట. ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాలి. మట్టి బాత్ చేయించారండి, డాక్టర్ గారు రాశారు మట్టి బాత్ చేయమన్నారు. ఫుట్ మసాజ్ చేశారు, ఫిజియోథెరపీ చేశారు, కొన్ని ఎక్సర్సైజ్ కూడా చెప్పారండి కాళ్ళ నొప్పులకి. నేను కాళ్ళ నొప్పుల కోసమే వచ్చాను అనమాట. చాలా నొప్పులు పడుతున్నాయండి, చాలా రోజుల నుంచి చాలా చాలా బాధపడుతున్నాను. ఇంకా ఆఖరి ప్రయత్నంగా ఇటు వచ్చాను అనమాట. ఇంకా ఫుడ్ అయితేనండి బ్రేక్ఫాస్ట్ 8ంటికల్లా ఇచ్చేశారు. డైనింగ్ హాల్కి వెళ్ళి తీసుకోవాలన్నమాట. మిల్లెట్స్ జావా ఇచ్చారు, రాగి జావా అందులో ఖర్జూర పొడులు వేసి ఇచ్చారండి, చాలా బాగుంది అది కూడా. అదే స్వీటు, మిల్లెట్స్ జావా ఏమో హాటే, అన్ని హాట్ అంటే ఇంకా కారం ఏమి ఉండదు, ఊరికి అన్నీ కలిపి కాసి ఇచ్చారు, ఉప్పు కారం లేకుండా. అయినా కూడా బాగుందండి. నిమ్మకాయ పిండుకుంటే ఆ టేస్ట్ బాగుంది, మనకి ఉప్పు లేని లోటు తెలియకుండా ఉందన్నమాట. అది అందరికీ నచ్చింది. ఈ రోజుకైతే బాగానే ఉంది ఫుడ్. ఇదంతా చుట్టూ ఆశ్రమేనండి. ఇదేనండి మిల్లెట్ జావా. ఇంకా కడుపు నిండా తాగొచ్చు, మనం ఎక్కువ తాగలేం కదా, కానీ ఆకలి అవ్వలేదులేండి, ఫుల్గానే ఉంది. డైనింగ్ హాల్ అన్నమాట ఇది.
చాలా నీట్గా ఉందండి. ఈ రోజుకైతే ఫుడ్ బాగుంది, అంతా బాగా నచ్చింది. మరి 15 రోజులంటే ఉండగలం లేదో. ఫుడ్ అండి ఇది లంచ్ అనమాట. 1, 2, 4, 4-5 కూరలు ఇచ్చారు, పెరుగు ఇచ్చారండి. ఇదేమో రాత్రి డిన్నర్. ఇంకా ఫ్రూట్స్ అచ్చంగా ఇంకేం పెట్టరనమాట. ఫ్రూట్స్, మొలకలు, మొలకలు నుండి యాపిల్ మొక్కలు.